హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం నా దగ్గర కీబోర్డ్ నేర్చుకున్నటువంటి గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు చూపిస్తానండి. కీబోర్డ్ నేర్చుకున్న వాళ్ళు ఇదిగోండి, గ్రూప్లో ఉండి నేర్చుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా, గ్రూప్లో ఉండి నేర్చుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా. సో ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే, మన దగ్గర జాయిన్ అయి ఉన్న వాళ్ళు వాళ్ళ దగ్గర వాళ్ళకి జీరో స్టేజ్లో జాయిన్ అయ్యి పాటలు ప్లే చేయడం రాలేని వాళ్ళు జాయిన్ అయ్యారు. కొంతమంది పాటలు ప్లే చేయడం వచ్చుండి, కొంతమంది ఇంటర్లోడ్ కోసం జాయిన్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళందరినీ వరుసగా మనం ఇంటర్వ్యూ చేద్దాం. ఎందుకోసం అంటే ఇందులో ఎవరైనా సరిగ్గా నేర్చుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేకపోతే నేర్చుకోగలిగారా, వాళ్ళు ఎంతవరకు జాయిన్ అయ్యారు అన్న విషయం మీకు తెలిస్తే, ఎంతవరకు వాళ్ళు జాయిన్ అయిన తర్వాత వాళ్ళు ఏం అయ్యారు అన్న విషయం మీకు పూర్తిగా తెలియాలని ఆశపడుతున్నాను. ఎందుకోసం అంటే చాలామంది జాయిన్ అవ్వడం అయితే జాయిన్ అవుతున్నారు, సంవత్సరాలు సంవత్సరాలు నేర్పుతున్నప్పటికీ కూడా పాటలు రావట్లేదు అని, పాటలు వేయడం రావట్లేదు అని చెప్తున్నది తప్పు, అది నిజం కాదు. సో నిజం ఏంటో మీకు చెప్తాను. సో నేర్పగలిగి కరెక్ట్గా నేర్పితే ఈజీగా పాటలు తీయడం తీయచ్చు. అది నిజమా కాదన్నది ఈరోజు మనం ఒక్కొక్కరిని అడిగి వరుసగా మనం ఫోన్ చేసి కనుక్కుందామండి. సో ఫస్ట్ కాల్ చేస్తున్నాను. సో ఈయన పేరు బర్నబాస్ గారండి. ఫోన్ ఎత్తాడో ఎత్తడో కూడా తెలీదు, నేను రికార్డింగ్ చేస్తున్నాను అన్న సంగతి ఆయనకి తెలీదు. ఇది వాట్సాప్ కాల్ కదండి, ఎత్తారో ఎత్తరో తెలీదు. నేను డైరెక్ట్గా రింగ్ అవుతుంది. సో డైరెక్ట్ కాల్ చేస్తాను. ఫోన్ ఎత్తట్లేదు, ఇంకొకరికి చేస్తానండి.
బర్నబాస్ గారు ఇస్తారు. హలో, బర్నబాస్ గారు ప్రైజ్ లార్డ్ అన్న.
హలో sir, praise lord sir.
బాగున్నానా?
బాగున్నాను సార్.
అదే ఏం లేదు, ఒక్కటి కనుక్కుందామని ఫోన్ చేశాను. ఇప్పుడు నువ్వు నా దగ్గర జాయిన్ అయినప్పుడు పాటలు తీయలేకపోయేవాడు కదా,
అవును సార్, అవును.
జాయిన్ అయిన తర్వాత పాటలు తీయగలుగుతున్నావా అది అడుగుదామని ఫోన్ చేశాను.
తీయగలుగుతున్నాను సార్.
ఇప్పుడు ఏ పాట అన్నా తీయగలుగుతున్నావా, లేకపోతే ఏమన్నా కొన్ని కొన్ని పాటలు తీయలేకపోతున్నావా?
కొన్ని కొన్ని పాటలు తీయలేకపోతున్నాను సార్.
ఇంచుమించు అయితే కొన్ని పాటలు అయితే తీయగలుగుతున్నావు.
అవునండి.
ఓకే, తర్వాత చర్చిలో ఏమన్నా ఫాలోయింగ్ చేస్తున్నావా? చర్చిలో ప్లే చేయమని చెప్పాను.
చేస్తున్నాను సార్.
చర్చిలో చేస్తున్నావు, కార్డ్స్ అవి అప్లై చేస్తున్నావు, ఇంటర్లో వాళ్ళు ఏమైనా లైట్గా ప్లే చేయగలుగుతున్నావా?
చేస్తున్నాను సార్.
ఓకే నాన్న, ఇది దేనికోసం చేశానంటే ఈ వీడియో మా యూట్యూబ్లో రన్ అవుతుంది, రన్ అవుతుంటుండగా నీకు కాల్ చేశాను అనమాట. సో స్టూడెంట్స్ మన దగ్గర ఎలా నేర్చుకుంటున్నారు, మనం ఎలా నేర్పుతున్నాం అన్నది వాళ్ళకి తెలియడం కోసమని జస్ట్ నీకు కాల్ చేయడం జరిగింది బర్నబాసు.
Okay sir.
నువ్వు నాకు ఏమైనా రివ్యూ ఏమైనా ఇవ్వాలనుకుంటున్నావా నేను నేర్పే విషయంలో?
ఎక్కడ సార్? మామూలుగా కిందనా?
ఇప్పుడు నేను నీ కీబోర్డ్ నేర్పాను కదా నాన్న, నేర్పినప్పుడు
ఇస్తాను సార్.
సో బాగా నేర్పనా, బాగా నేర్పలేదా, రివ్యూ ఏమైనా ఇవ్వాలనుకుంటున్నావా?
ఎక్కడ సార్? ఎక్కడ ఇవ్వరండి?
అంటే ఇప్పుడు నువ్వు చెప్తున్నది, నువ్వు మాట్లాడేది రికార్డ్ అవుతుంది అందుకోసమని. అంటే మిగిలిన స్టూడెంట్స్ ఎవరైనా జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అసలు నేను చెప్పింది నువ్వు నా దగ్గర జాయిన్ అయినప్పుడు ఎట్లా జాయిన్ అయ్యావు, ఇప్పుడు ఎలా ఉన్నావు అన్నది చెప్తే చాలు అంతే.
అంటే ఇప్పుడు మామూలుగా చెప్పను సార్, మామూలుగా ఎదురుగా ఉన్నట్టుగా.
చెప్పు నాన్న, చెప్పు.
ఓకే. పేరు కూడా చెప్పమంటారు సార్?
చెప్తున్నాను, పేరు చెప్తున్నాను.
నా పేరు బర్నబాస్. నేను ఈ క్లాస్లో జాయిన్ అవ్వకముందు నాకేం కూడా తెలియదు. ఎలాగా జస్ట్ నాకు తెలిసింది ఏంటంటే కార్డ్స్, స్కేల్స్ మాత్రమే తెలుసు. తర్వాత సార్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత సారు మాకు స్కేల్స్ కానీ, తర్వాత కార్డ్స్ కొన్ని, పాట ప్లే అవుతున్నప్పుడు ఎలా పాటలో ఎలాగా ఫాలోయింగ్స్ ఇవ్వాలి అనేది బాగా చెప్పారు సార్. దాన్ని బట్టి నేను చాలా నేర్చుకున్నాను.
ఓకే నాన్న, thank you.
తర్వాత ఓకే.
మాట్లాడండి మాట్లాడండి.
తర్వాత ఇంటర్లోడ్లు కూడా చిన్న చిన్నగా స్మాల్ స్మాల్ గా నేను ప్లే చేయగలుగుతున్నాను. అంటే పూర్తిగా కాదు, కొంతవరకు నేను ప్లే చేయగలుగుతున్నాను. అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా అప్గ్రేడ్ అయ్యానని చెప్తున్నాను.
ఓకే నాన్న, thank you, God bless you. దానికోసమే call చేశాను, రివ్యూ కోసం.
Okay okay okay.
ఓకే నాన్న, ఉంటాను. సో ఫ్రెండ్స్, మీరు నా స్టూడెంట్లో ఏ స్టూడెంట్కైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నేర్పేది చాలా రెస్పాన్సిబిలిటీగా నేర్పుతానండి. ఎందుకోసమంటే దేవుడు నాకు ఇచ్చినటువంటి బాధ్యత ప్రకారం నేను దేవుని సేవ చేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి కూడా నాకు ఇచ్చే మనీ విషయంలో దేవునికి లెక్క చెప్పాలి కనుక మంచిగానే నేర్పుతున్నాను. సో అందులో ఒక భాగం ఒకరికి ఫోన్ చేశాను. ఇక నెక్స్ట్ ఇంకొన్న వ్యక్తి ఇంకొక అతను ఉన్నాడు, ఆయనకి చేశాను. తర్వాత నెక్స్ట్ ఇంకొకరికి నేను చేస్తున్నాను. ఏం పేరు ఎవరు, జాన్సన్ అంట. ఓకే, చేస్తున్నాను. ప్రస్తుతానికి వాట్సాప్ కాల్ చేస్తున్నాను. వాట్సాప్ కాల్ అవ్వకపోతే ఇప్పుడు మెయిన్ కాల్ చేద్దాం. Johnson,
Hello sir, praise Lord sir.
ప్రైజ్లో నాన్న. జాన్సన్ బాగున్నావా?
సార్ బాగున్నాను సార్, మీరు బాగున్నారా సార్?
బాగున్నాను నాన్న. తెలుసు కదా నీకు, నాకు ఈ సైనస్ ప్రాబ్లం ఒకటి, జలుబు.
సార్.
కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉంది. విషయం ఏంటంటే జాన్సన్ ఫోన్ చేసింది దేనికోసం అంటే, ఇప్పుడు నీ కాల్ రికార్డ్ అవుతుంది, వీడియోలో చేశాను అనమాట ఈ కాల్.
Okay sir.
ఏం లేదు, నువ్వు ఇప్పుడు నా దగ్గర జాయిన్ అయినప్పటికీ ఇప్పటికీ నువ్వు కొద్దిగా ఏమన్నా మెరుగయ్యావా, పాటలు ఏమన్నా ప్లే చేయగలుగుతున్నావా?
చాలా అయ్యాను సార్.
ఈ విషయం ఏంటంటే నిన్ను చూసి నా దగ్గర స్టూడెంట్స్ జాయిన్ అవుతారు. ఆ జాయిన్ అవ్వడం కోసం ఇప్పుడు చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు నేర్చుకుంటున్నారు జాన్సన్, పాటలు అవి ప్లే చేయలేకపోతున్నారు.
సార్. అవును సార్.
సో నీవు యథార్థంగా ఉన్నదన్నట్టుగా నిజం నిజం మాట్లాడు, అది జనాలు వింటున్నారు.
అవును. నేను మీ దగ్గర జాయిన్ కాకముందు ఒక్కసారి కూడా చర్చిలో ఎప్పుడు ప్లే చేయలేను సార్ నేను.
ఓకే
ఆఫ్టర్ జాయినింగ్ మీ దగ్గర నేను చర్చ్లో 1.5 month తర్వాత నేను చర్చిలో ప్లే చేస్తున్నాను సార్.
ఓకే ఓకే. ఇంకా ఇప్పుడు పాటలు ప్లే
ఈజీ వే, మీరు చెప్పేది ఈజీ వే ఉంది సార్, కొంచెం మైండ్ లోకి ఈజీగా వెళ్ళిపోతుంది.
ఓకే, పాటలు ప్లే చేయగలరు.
వే ఆఫ్ టాకింగ్ మీరు చెప్పేది.
ఓకే నాన్న, పాటలు ప్లే
బాగా చెప్తారు సార్ మీరు.
ఓకే, thank you. మంచి మంచి రివ్యూ ఇచ్చావు. పాటలు ప్లే చేయగలుగుతున్నావా ప్రజెంట్?
సార్. ప్లే చేయగలుగుతున్నాను సార్, బట్ మధ్యలో ఫీలింగ్స్ ఒకటి చేయలేకపోతున్నాను సార్.
ఫీలింగ్స్ కొద్దిగా సరిగ్గా చేయలేకపోతున్నావు.
అంతే సార్, పాటలు అయితే ప్లే చేయగలుగుతాను సార్.
ఇంటర్లోడ్ కూడా ఏమైనా వేయగలుగుతున్నావా చిన్న చిన్నగా?
ఇంటర్లోడ్ వేస్తాను సార్, నార్మల్గా ట్రై చేస్తాను సార్.
ఓకే ఓకే నాన్న. తర్వాత
ఇంటర్లోడ్ 100% వేస్తాను సార్. బట్ అది ఆ సాంగ్కి సెట్ అవుతుందా అనేది నాకు క్లారిటీ ఉండదు సార్, అంతే.
ఎక్స్పీరియన్స్ని బట్టి ఆటోమేటిక్గా వస్తుందిలే జాన్సన్. నువ్వు పాటల తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మొత్తం టోటల్ రాగాలన్నిటి మీద ఒక గ్రిప్ ఇస్తున్నాను.
సార్.
ఇంతకుముందు మీకు స్కేల్స్ ఎలా నేర్పను, అలాగే ఇప్పుడు గ్రిప్ రాగాల మీద కూడా ఇస్తాను.
సార్.
నేను ఎప్పటికప్పుడు గ్రూప్లో అప్డేట్ చేస్తూ ఉంటాను.
Okay sir.
ఓకేనా జాన్సన్? సరే ఉంటాను జాన్సన్. ఓకేనా, గాడ్ బ్లెస్ you నాన్న.
Okay sir. Okay okay sir.
Friends, ఇలా మనం ఎంతమందికి ఫోన్ చేసినా అందరి దగ్గర నుండి ఇదే సమాధానం వస్తుంది. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు పెట్టింది ఇది ఎందుకోసం పెడుతున్నాను, అసలు ఎందుకు జనాలకి ఇలా నేర్పుతున్నాను అంటే నాకు ఒక ఉద్దేశం ఉందండి. ఏంటి అంటే నేనే పెద్ద కీబోర్డ్ ప్లేయర్ని అని మీకు చెప్పట్లేదు, నేనేం పెద్ద కీబోర్డ్ ప్లేయర్ని ఏం కాదు. నాకు వచ్చినంత మాత్రంలో నేను ఏదైతే చేయగలుగుతున్నానో చర్చిలో నేను ఈజీగా ప్లే చేస్తున్నాను, ఏ చర్చ్ ప్రోగ్రామ్స్కి వెళ్తున్నాను హ్యాపీగా ప్లే చేసుకుంటున్నాను. నాకు ఏదైతే వచ్చో నా ఫ్రెండ్ మాత్రం ఖచ్చితంగా నా స్టూడెంట్ దగ్గర నుంచి తీస్తాను, అది మాత్రం వాస్తవం, అది మాత్రం చెప్తున్నాను. ఇకపోతే ఇంకా నెక్స్ట్ ఇంకొకరి నుంచి ఇంకొకరు మీరు ఏమనుకోనంటే ఇంకొకరు కూడా అలా చూపిస్తాను. చాలామంది ఉన్నారు, కాకపోతే మన ఫోన్లు ఇప్పుడు లిఫ్ట్ చేయాలి, వాళ్ళకి మనం ఫోన్లు చేస్తున్నాం అన్న విషయం వాళ్ళకి తెలియదండి, ఇది వాస్తవం చెప్తున్నాను. జోసెఫ్ అన్న అబ్బాయికి చేస్తున్నాను కాలు, మేబీ ఇతను ఈ టైంలో డ్యూటీలో ఉంటాడు. ఎక్కడో ఒకరు ఇద్దరు ఫెయిల్ అయ్యారు అంటే పర్వాలేదు, అందరూ ఫెయిల్ అయితేనే ప్రాబ్లం అండి. ఒకరు ఇద్దరు ఫెయిల్యూర్ అయ్యారు అంటే వాళ్ళకి మనకి కరెక్ట్ కనెక్షన్స్ సెట్ అవ్వకో లేకపోతే ఏదో ఒక రీజన్ ఉండొచ్చు. ఇతను రింగ్ అవ్వట్లేదు, జోసెఫ్ అన్న అవుతుంది, డైరెక్ట్ కాల్ చేస్తాను. రే బయటికి వెళ్ళిపోండి మీరు అందరు ఇక్కడ నుంచి. డైరెక్ట్ కాల్ చేస్తున్నానండి, చూడండి ఒకసారి జోసెఫ్ అన్న అతనికి.
అన్న ప్రైజ్లో ఉన్నా.
ప్రైజ్ లార్డ్ జోసెఫ్, బాగున్నావా?
బాగున్నా అన్న, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను నాన్న. అదే చేద్దామనిపించింది, చేశాను ఫోను.
అన్న.
సరే ఏం లేదు జోసెఫ్, ఒక నీ ఇప్పుడు మాట్లాడుతుంది వీడియో రికార్డింగ్ అవుతుంది.
ఓకే.
అది ఏం లేదు అంటే నువ్వు నా దగ్గర జాయిన్ అవ్వకముందు, జాయిన్ అయిన తర్వాత నువ్వు ఏం నేర్చుకోగలిగావు అన్నది ఒకసారి నువ్వు చెప్పగలిగితే. ఇప్పుడు చాలామంది జాయిన్ అవుతున్నారు, సంవత్సరాలు సంవత్సరాలు కీబోర్డ్ నేర్చుకుంటున్నారు, పాటలు కూడా తీయలేకపోతున్నారు. సో అందుకోసం నువ్వేం నేర్చుకోగలిగావు నా దగ్గర అన్న విషయం చెప్పగలవా?
అదే నా స్కేల్స్ కాదు, ఫ్యామిలీ కార్డ్స్ ఇవి కూడా ఈజీ ఫార్ములాతో గుర్తుపెట్టుకోవడం ఒకటి నేర్చుకున్నాను.
ఓకే.
సాంగ్స్ కూడా తీయడానికి ఈజీ మెథడ్, అంటే ఎక్కువ దూరం వెళ్ళకుండా షార్ట్ టర్మ్ లోనే నేర్చుకోవడం, షార్ట్ నోట్స్ లోనే తీయడం అన్నది ఒకటి.
Okay, thank you.
ఈ ఇంటర్లో ఈ అన్నది ఇంకా ప్రాక్టీస్ ఎక్కువ చేయాలి.
సో కొద్దిగానే వేయగలుగుతున్నాం ఇంటర్లోడు, మామూలు కొద్ది కొద్దిగానా.
వేస్తున్నాను.
తర్వాత చర్చిలో ఏమైనా ప్లే చేయమన్నాను, చర్చిలో ఏమైనా ప్లే చేస్తున్నావా?
రెగ్యులర్గా ప్లే చేస్తున్నాను. అంటే నోట్స్ని బట్టి ప్లే చేస్తున్నాను.
చర్చిలో ప్లే చేస్తా
బట్ ఏంటంటే మనం సాంగ్ ఫాలోఅప్ అన్నది ఇంకా
ఫాలోయింగ్.
సాంగ్ ఫాలోయింగ్ అన్నది నోట్స్ త్రూ చేస్తున్నాను, మెలోడీ త్రూ నేర్చుకోవాలి.
ఓకే, కార్డ్స్ అప్లై చేస్తున్నావు సాంగ్స్కి.
చేస్తున్నాను.
సో ఓకే జోసెఫ్, thank you, మంచి రివ్యూ ఇచ్చావు. గాడ్ బ్లెస్ you, దేవుడిని దీవించుగాక. దానికోసమే చేశాను. సో నేను ముందు మీకు చెప్పకుండా డైరెక్ట్గా కాల్ చేసేది ఎందుకోసం అంటే స్టూడెంట్స్ వాళ్ళకి అర్థం అవ్వాలన్న ఉద్దేశం మీద కాల్ చేశాను జోసెఫ్.
ఓకే, సరే.
ఓకే జోసెఫ్, మళ్ళీ చేస్తాను. ఆ తర్వాత జోసెఫ్ తర్వాత టోటల్ అన్ని రాగాలు కూడా స్కేల్స్ ఎలా ప్లే చేయాలన్నది నేను వీడియో అప్డేట్ చేస్తున్నాను, మళ్ళీ గ్రూప్లో పెడతాను, చూడన్నాను.
ఓకే అన్న. ఓకే,
సరే నాన్న, ఉంటాను జోసెఫ్.
సరే.
సో ఫ్రెండ్స్, ఇదండి పరిస్థితి. మన దగ్గర ఎవరు జాయిన్ అయినప్పటికీ కూడా రెస్పాన్స్ అన్నది ఇలా ఉంటుంది. ఇంకా అంటే మేబీ ఒకవేళ ఇప్పుడు నన్ను ఎవరైనా తిట్టే వాళ్ళు ఉన్నారనుకోండి, ఒకవేళ అంటే ఇప్పుడు దేవుని కృపను బట్టి నన్ను ఎవరు ఇప్పుడు వరకు తిట్టలేదు. ఎందుకోసం అంటే వాళ్ళకి దేవుని సేవకుడు అని భయం ఉంటుంది. అది ఒకసారి పక్కన పెడితే నేను ఎంత కష్టపడి వాళ్ళకి నేర్పుతాను అన్న విషయం వాళ్ళకి తెలుస్తుందండి. ఇప్పుడు ఏదో మనం నేర్పేది ఏంటంటే ఏవో నోట్స్ ఇచ్చేసి ఆ పాటలు ప్లే చేసి అనేసి అని చెప్పేది కాదండి. నా టీచింగ్ మెథడే వేరేగా ఉంటుంది. ఆ విషయం మీరు తెలుసుకోవాలని మీకు మనం చేస్తున్నాను. సో ఇప్పుడు ఎవరో ప్రభుదాస్ అన్న అతనికి కాల్ చేస్తున్నాను. వాట్సాప్ నుంచి చేస్తున్నాను. ఒక వాట్సాప్ నుంచి ఎత్తకపోతే మెయిన్ కాల్ చేస్తాను. ఎత్తట్లేదు, డైరెక్ట్ కాల్ చేస్తాను. చాలామంది ఉన్నారండి, అందరికీ చేయాలి అంటే మీరు వీడియో చూడలేరు. ఎందుకోసం అంటే ఈడంతలో ఈడు పొగిడించుకుంటున్నాడు అనేసి అని అనుకుంటారు మీరు. ఇది పొగిడించుకోవడం కోసం కాదు, నా దగ్గర ఎవరన్నా జాయిన్ అయితే అది నా కుటుంబ పోషణకి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశం మీద నేను ఇలా కాల్ చేస్తున్నాను అనమాట.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
ఎత్తలేదు ప్రభుదాస్ అన్న అతను, వేరే అతను ఎత్తలేదు. అతను మేబీ నాకు తర్వాత కాల్ చేస్తాడండి. సో వేరే వాళ్ళకి చేస్తాను. సో ఎవరికి ఫోన్ చేసినా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే రెస్పాన్స్ అయితే మంచి రెస్పాన్స్ వస్తుందండి. కాబట్టి ఫ్రెండ్స్, జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా దేవుని యొక్క దీవెనలు మీరు నిండారులుగా అనుభవించండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.